BRS Rajatotsava Sabha ద్వారా ఆ పార్టీ అధ్యక్షులైనటువంటి kcr గారు ఆ పార్టీ క్యాడర్లో ఉత్తేజాన్ని నింపారా? రానున్నటువంటి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చి తీరుతుంది అంటూ kcr ప్రసంగం తరువాత బీఆర్ఎస్ నాయకుల్లో, బీఆర్ఎస్ క్యాడర్లో నిజంగా ఆత్మస్థైర్యం పెరిగిందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు బీఆర్ఎస్ రజతోత్సవ సభ హిట్టా ఫట్టా, ఈ సభ తర్వాత బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ టీవీఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
నిన్న బీఆర్ఎస్ రజతోత్సవ సభ జరిగింది. ఆ సభలో kcr గారి ప్రసంగం తర్వాత నిజంగా క్యాడర్లో ఒక నూతన ఉత్సాహం, ఉత్తేజం నిండింది అనేటువంటి వార్తలు వస్తున్నాయి సార్. ఏంటి నిజంగా నిన్న సభ హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
అంటే ఫట్ హిట్ అయిందా, హిట్ ఫట్ అయిందా? అర్థం కాల. నువ్వు అడిగిన ప్రశ్న హిట్టా ఫట్టా అంటే నాకేమనిపించిందంటే ఆపరేషన్ సక్సెస్,
ఓకే, అంటే బీఆర్ఎస్ వాళ్ళేమో dead.
patient operation success, patient dead. ఎందుకంటే ఆపరేషను పేషెంటు, ఎందుకంటే అక్కడ అధిపతే పేషెంట్. ఆయన నిన్నటిదాకా మరి హాస్పిటల్లో ఆయన తుంటే ఇరిగి ఆయన వైద్యము, ఇప్పుడు కూడా ఆయన మరి ఇది ఆయన శక్తి సన్నగిలినట్టుగా అసలు ఆయన హెలికాప్టర్ ఎక్కలేకపోవడం, అసలు నడవలేని పరిస్థితి మనం చూసాము. ఆ స్టేజ్ మీద నడకలో కానీ, హెలికాప్టర్ దిగేటప్పుడు కానీ, హెలికాప్టర్ ఎక్కేటప్పుడు కానీ ఇవాళ kcr ఆరోగ్యంగా లేరు, ఆయన ఇంకా కోలుకోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన బీఆర్ఎస్ని ఇంకా నడిపించగలరా? మొన్న ఏదో ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా వాళ్ళ అబ్బాయి అదే చెప్పాడు. పొద్దాక kcrని పిలవడం, kcrని ఆయన్ని శారీరకంగా కష్టపెట్టడం, ఇప్పుడు ఆయనకి 71 ఏళ్ళు, ఆయన జాగ్రత్తగా చూసుకోవాలనే తనన్న మాటలు. అంటే అసలు రాబోయే ఎన్నిక kcr ఆధ్వర్యంలో జరుగుద్దా? అంటే రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు ఆయన సిద్ధం కాగలరా? ఇది ఇప్పుడు ఏడాదిన్నర అయింది, ఇంకా 3.5 ఏళ్ళు లేదు 3 ఏళ్ళు, ఇంకా 2.5 ఏళ్లలో మరి kcr రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు సిద్ధం కాగలరా అన్నారు. ఆయన యొక్క ఆ వాయిస్లో పవర్ ఏం తగ్గలేదు, కానీ ఫిట్నెస్ ఇవాళ ప్రశ్నార్థకంగా ఉంది. ఫిజికల్ ఫిట్నెస్ ప్రశ్నార్థకంగా ఉంది. మాట్లాడారు, మాట్లాడినంతసేపు మరి మామూలుగానే పవర్ఫుల్ స్పీచే ఇచ్చారు, కానీ ప్రజలకు అది ఎంత ముద్రపడింది.
మీరేమో పవర్ఫుల్ స్పీచ్ ఇచ్చారని చెప్తున్నారు, కానీ ప్రతిపక్ష అంటే ఇప్పుడు అధికార పక్షమేమో అహంకార ధోరణితో ఆయన మాట్లాడారు, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలనే ఆయన అసభ్యకరంగా దూషించారు అన్నట్లుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు.
అంటే పవర్ఫుల్ స్పీచ్ అంటే కంటెంట్లో పవర్ లేదు. నేను ఆ విషయంలో వాళ్ళతో కూడా ఏకీభవిస్తాను. వాయిస్ కొంచెం పర్వాలా, ఫిజికల్గా ఉన్నటువంటి ఆ శక్తి కన్నా ఆయన గొంతులో శక్తి మాత్రం ప్రతిధ్వనించింది. అర్థం కాల? దానిలో ఎంత సారాంశం ఉంది, ఎంత సబ్జెక్ట్ ఆయన ప్రజలకు చెప్పగలిగారు అనేది అసలు ఏమీ లేదు. ఇప్పుడు పంచులు కూడా ఏం పేలాయి. ఇప్పుడు తను అన్న మాటలు కూడా ఒక రకంగా నాకు చాలా ఎబ్బెట్టుగా కూడా ఉన్నాయి. గాడిదలకి గడ్డేసి బర్రెల పాలు పితికితే ఎలా అన్నాడు. ఎవరు గాడిదలు, ఎవరు బర్రెలు? గాడిదలకి గడ్డేసింది ఎవరు? మీరు ఎవరిని అవమానించారు? ఇప్పుడు గాడిదలు కాంగ్రెస్ వాళ్ళు అనుకుందాం, సరే వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా kcr దృష్టిలో అంటే గాడిదలకి గడ్డి పెట్టేవాళ్ళని ఎవరిని అవమానించాడు? ప్రజలను అవమానించినట్టు కనపడతా. అంటే తెలంగాణ ప్రజలు గాడిదలకి గడ్డేసేవాళ్ళ? మరి మీకు కూడా వేశారుగా గడ్డి 2 సార్లు. నెక్స్ట్ వచ్చే క్వశ్చన్ అంటే మనం అడగటం కాదు kcr ని, ఇప్పుడు మిమ్మల్ని 2 టర్మ్స్ గెలిపించారు, 10 ఏళ్ళు గడ్డేసిన గాడిదలు ఏం బీకాయి అనే ప్రశ్న వస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళని నువ్వు ఒక ఏళ్ళు చూపించి నువ్వు గాడిద అంటే మనకు 4 ఏళ్ళు మనం 4 సార్లు గాడిదలు అవుతాం కదా. ఇప్పుడు ఈయన అన్న మాటలు, kcr అన్న మాటలు, బర్రెల పాలు బితికితే ఎలా అంటే మీరు బర్రెల ఏం పాలు ఇచ్చారు? 10 ఏళ్ళు మీరు ఇచ్చిన పాలు తాగి పాపం తెలంగాణ ప్రజలు లావైపోయారా? బక్క చిక్కిపోయారు. ఏది ఆర్థికంగా ఇవాళ 7 లక్షల కోట్ల అప్పుల్లో ఈ రాష్ట్రం ఉందంటే అదే విభజనప్పుడు సంపన్న రాష్ట్రం. ఇప్పుడు ఆయన అన్న మాటలు నాకు అదే అర్థం కాంది. కత్తి వాళ్ళ చేతికిచ్చి నన్ను యుద్ధం చేయమంటే ఎలా అంటాడు. ఇది పోయినసారి కూడా అన్నారు, ఇప్పుడే కాదు, పోయినసారి బహిరంగ సభలోనూ అదే వాడారు. కత్తి వాళ్ళ చేతికిచ్చి నన్ను యుద్ధం చేయమంటే ఎలా అంటే కత్తి లేని kcrనా మనం చూస్తోంది. అసలు కత్తితో పుట్టాడు మన kcr అనుకున్నాం, కత్తి ఎత్తుకుపోయాడా రేవంత్? kcr కత్తి ఎవరెత్తుకెళ్ళారు? కత్తి లేని kcr ఇవాళ తెలంగాణ ప్రజల అభిమానం ఏం పొందగలరు? ఆ పార్టీ ఏం పొందగలరు? బాహుబలి వేదిక అన్నారు. ఆ వేదికని ఏమని మన ప్రచారం మన మీడియా హైలైట్ చేసిందంటే అబ్బో పెద్ద వేదిక బాహుబలి వేదిక అనగానే నాకెందుకో మీటింగ్ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ బలి అనిపించింది. బాహుబలి కాదు, బీఆర్ఎస్ బలి అనిపించింది.
బలి.
అంటే సమీప భవిష్యత్తులో ఇప్పుడు జన సమీకరణ చేశారు, మీరు అన్నది కరెక్టే, జనం వచ్చారు. అంటే జనం వచ్చారా తెప్పించారా? ఇవాళ జనాన్ని నమ్మే పరిస్థితి లేదు. ఏ రాజకీయ పార్టీకైనా జనం వస్తున్నారు, వీళ్ళు తెప్పిస్తున్నారు. అంటే వాళ్ళకి కావాల్సిన సరంజామా అంతా వీళ్ళు సిద్ధం చేస్తున్నారు. వాళ్ళు అటు కోసం వస్తున్నారో వీళ్ళ కోసం వస్తున్నారో. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళకి వచ్చిన ఓట్ల శాతం ఎంత? 17%. అసెంబ్లీ ఎన్నికల్లో 37%. ఇప్పుడు వచ్చిన జనం 17% ఓటింగ్ని ప్రతిబింబించే జనమా, 37% ఓటింగ్ని ప్రతిబింబించే జనమా?
ఉమ్. ఉమ్.
అసలు ఈ జనం రేపు రాబోయే ఎన్నికల్లో 37% నిలబడతారా, 17% నిలబడతారా, 7%కి పడిపోతారా?
ఉమ్.
ఇది ఇవాళ సబ్జెక్ట్.
ఓకే.
ఏది నేల విడిచి సాము చేశారు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఏదో ప్రజల్లోకి వెళ్ళినా ఎలా? ఇప్పుడు తనన్న మాటలు మనం ఆయన స్పీచ్ని ఆశాంతం మనం గమనిస్తే, అసెంబ్లీలో మా వాళ్ళు అడిగే ప్రశ్నలకే వాళ్ళు వల్లగాటలేదు ఆన్సర్ ఇవ్వడం, నేను అవసరమా అన్నాడు.
ఉమ్. ఉమ్.
అంటే ఎలవా ఈ సభ తర్వాత అయినా kcr సభకి వెళ్తారనుకున్నాం, శాసనసభకి వెళ్తామనుకున్నాం, కానీ వెళ్ళే అవకాశం లేనట్టుగా కనపడుతుంది నిన్నటి ఆ వాక్యంలో, ఆయన స్పీచ్లో.
ఉమ్. ముందే క్లారిటీ ఇచ్చారు. ఉమ్. ఉమ్.
మా వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకే వాళ్ళు బెంబేలు ఎత్తిపోతున్నారు, నేను వచ్చి అడగాల అన్నాడంటే ఇంకా ఆయన వచ్చి అడిగే అవకాశం లేదన్నమాట.
ఓకే.
అసలు మీరు అన్నారు ఏంటి అహంభావం అన్నట్టుగా, కాంగ్రెస్ వాళ్ళు వేరే వాళ్ళు ఒక అహంభావం కనపడుతోంది, పవర్ఫుల్ కాదు అక్కడ ఉన్నది అని అంటూ నిజంగానే అలాగే కనపడింది.
ఉమ్. ఉమ్. సొంత పార్టీ కార్యకర్తలను దూషించడం.
అంతమంది జనాన్ని
ఉమ్.
సమీకరించి మీరు ఒక్కళ్ళే మాట్లాడటం ఏంటి? మీరు ఒక్కళ్ళే మాట్లాడటం కోసం ఇంతమంది జనం, ఇన్ని వాహనాలు, ఇంత కష్టపడి వాళ్ళు అక్కడికి రావాలా?
ఉమ్.
మీ ఇంట్లో ఫామ్ హౌస్ నుంచే మాట్లాడచ్చు కదా, స్క్రీన్ మీద చూపిస్తే సరిపోయా. ఏముంది తేడా? అప్పుడు ఇంకా ఇది కూడా ఉండేది కాదు, ఇంత నడక, పాపం ఆయన అంత ఆయాసపడుతూ కష్టపడుతూ కాలు ఈడుస్తూ ఆ హెలికాప్టర్ ఎక్కటం, ఎందుకు ఆయన అంత కష్టపెట్టారు?
ఉమ్.
హరీష్ రావు, కేటీఆర్ వాళ్లే మాట్లాడేసేసి ఆయన స్పీచ్ని నీకు రిలే ఇస్తే సరిపోయేది ఫామ్ హౌస్ నుంచి స్క్రీన్ మీద.
ఉమ్.
అంటే ఇప్పుడు స్వాగతోపన్యాసం ఎర్రబెల్లి దయాకర్రావు చేస్తాడు అన్నారు, 1 మినిట్ కూడా లేదు, kcr మాట్లాడతాడని కూర్చున్నాడు.
<laughs> ఉమ్.
అంటే ఇప్పుడు దొరలేనా? ఇప్పటికీ దొరల పార్టీ ఏనా?
ఉమ్.
ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలు ఎవరు మాట్లాడే అవకాశం ఎవరా ఈ పార్టీలో? మనకేం కనపడుతుంది? ఇప్పటికీ ఆ ముద్ర చెరిపేసుకోలేరా?
ఉమ్.
ఇప్పుడు ఇద్దరే మాట్లాడారు, ఒకళ్ళు ఎర్రబెల్లి దయాకర్రావు 1 మినిట్, ఆ తర్వాత kcr.
ఉమ్.
దీనికోసం మరి నువ్వు అన్నావు ఎంతమంది, 5 లక్షల 10 లక్షలు అంటున్నారు.
10 నుంచి 12 లక్షల మంది కార్యకర్తలు ఆ సభకు వచ్చినట్లుగా వాళ్ళే చెప్పుకుంటూ ఉన్నారు.
వచ్చిన వాళ్ళకి మీరు ఏ సందేశం ఇచ్చి ఇంటికి పంపారు?
ఉమ్.
అది కదా అసలు సభ అంటే అర్థం ఏంటి? వాళ్ళు ఇంటికి వెళ్ళేవాళ్ళు మంచి ధైర్యంగా ధీమాగా నాకు ఇంత సందేశం వచ్చింది అన్నట్టుగా వెళ్ళాలి కదా.
ఉమ్.
మళ్ళా ఇంకో సభ దాకా వాళ్ళు ఇదే ఉత్తేజం ఉత్సాహం ఉండాలి కదా. అదే నాకు కనపడుతుంది.
ఉమ్.
ఆ విధమైనటువంటి సందేశం ఏమైనా ఇవ్వగలిగారా?
అంటే kcr గారి ప్రసంగంలో చూసుకున్నట్లయితే చంద్రబాబు గారి మీదేమో విమర్శలు గుప్పించారు, అలాగే వైఎస్ఆర్ గారి మీదేమో ప్రశంసలు కురిపించారు. దీన్ని ఎలా చూడాలి సార్ అసలు?
అంటే చంద్రబాబు పేరెత్తేమి విమర్శలు చేయకపోయినా ఏది తెలంగాణ అనేదే సభలో వినపడకుండా చేశారు. ఆ ప్రణయ్ భాస్కర్ ఏదో తెలంగాణ అని ఎత్తితే అప్పట్లో అసలు ఆ పదమే ఇక్కడ వినపడటానికి లేదన్నట్టుగా ఏదో సర్క్యులర్ ఇచ్చారనో ఏదో అన్నారు. లేదు, రాజశేఖర రెడ్డి ఆ స్కీమ్ గురించి ఏదో మాట్లాడాడు, ఆరోగ్యశ్రీ స్కీమ్ గురించి, అది మంచి స్కీమ్ అని చెప్పారు, దాన్ని అసలు రివైవ్ చేయమనో మార్చేయమనో నేనంటే అది ఉపయోగపడుతుందన్నారు.
ఆరోగ్యశ్రీ.
నాకే కక్ష లేదు కాబట్టి కంటిన్యూ చేశాను అంటే ఈయన పెట్టిన స్కీములు వాళ్ళు రద్దు చేశారనా ఒక అక్కసు కనపడుతుంది kcr స్పీచ్లో. ఏది అధికారం కోల్పోయానన్న అక్కసు కనపడింది, ఒక అహంభావం మరి కనపడింది అనమాట. ఇప్పుడు అంతమంది అక్కడ ఉన్నారు కదా, సత్యవతి రాథోడ్ ఉంది, ఆమెతో ఎందుకు స్వాగతోపన్యాసం చేయించకూడదు? ఒక మహిళ, మీ మీద అదే గతంలో చెడ్డ పేరు, ఏది ఒక మంత్రి పదవి ఒక మహిళకు కూడా ఇవ్వలేదన్నారు కొన్నాళ్ళు.
kcr క్యాబినెట్లో అసలు మహిళా మంత్రి లేదు అన్నట్లుగా ఆరోపణలు విమర్శలు వచ్చాయి.
ఇప్పుడు తర్వాత ఏదో ఇచ్చారు సెకండ్ క్యాబినెట్లో, అది కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళకి. ఇప్పుడు ఆయన అన్న మాటలు ఏంటంటే, ఇప్పుడు మాట్లాడుతూ ఏమంటాడు, రజతోత్సవ సభ. ఫస్ట్ క్వశ్చన్, ఎవరి రజతోత్సవం, టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ అనేది గత 4 రోజులుగా ఏక వదిలిపెట్టారు. సరే ఏదో ఒకటి నడిచిపోయింది. బీఆర్ఎస్ రజతోత్సవం అంటే అది 3 ఏళ్లేగా పుట్టి, టీఆర్ఎస్ రజతోత్సవం అంటే అది ఎక్కడ అసలు అది లేదు కదా. ఇట్లా రకరకాలుగా అస్తిత్వం కోసం పోరాటం కనపడింది. అసలు ఎందుకు ఇదంతా మనకి kcr పోరాట రజతోత్సవం అంటే సరిపోయా. ఇది తెలంగాణ పోరాట రజతోత్సవం, kcr తెలంగాణ పోరాట రజతోత్సవ సభగా దాన్ని మనం గుర్తిస్తాం, ఆమోదిస్తాం. ఆ సభలో అప్పటి తెలంగాణ యోధులు ఎవరైనా ఉన్నారా? వాళ్ళతో మాట్లాడిచ్చారా?
లేదు.
ఏమంటాడు ఆయన? ఈ తెలంగాణ అనే నినాదాన్ని అసలు వినపడకుండా చేశారు, తెలంగాణ పేరే అసలు పలికితే కేసులు పెట్టించారు, ఎర్రబలితో మరి స్వాగతోపన్యాసం సింక్ అయింది ఎక్కడన్నా ఆ ప్రసంగానికి ఎర్రబల్లికి?
లేదు.
ఎందుకంటే ఆ కేసులు పెట్టించిన వాళ్ళలో ఎర్రబల్లి ఉన్నాడు వీళ్ళ పైన అప్పట్లో. ఆయన ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కదా.
అవును.
మీరు ఈ స్పీచ్ ఇచ్చేటప్పుడు పెట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్న నాయకుడితో స్వాగతోపన్యాసం చేయించితే క్లిక్ అయ్యేది. పోనీ అదే వాళ్ళ కుటుంబ సభ్యులే ఎవరైనా సరే, హరీష్ రావు లేకపోతే కేటీఆర్, కవితో, మొత్తం మళ్ళా అదే పరివార్ పార్టీ చుట్టూ ఆయన చుట్టూ సంతోష్ కుమార్, హ్యాపీ రావా. ఇప్పుడు ఏది, ఇప్పుడు వచ్చాడు కదా హెలికాప్టరు దిగట అంటే ఏంటి, గతంలో ఇదే కదా చెడ్డ పేరు.
ముందు కేటీఆర్, వెనక కవిత, ఇటుపక్క హరీష్ రావు, అటుపక్క సంతోష్ రావు. ఫ్యామిలీ పరివార్ పార్టీ అని కదా చెడ్డ పేరు, అదేమన్నా పోగొట్టుకోగలిగారా? అవినీతి పార్టీ అని కదా చెడ్డ పేరు. ఇప్పుడు మీరు వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు చేసినా ఎలా అది సింక్ అవుతుంది? మీ పైన ఇన్ని అవినీతి కుంభకోణాలు, విచారణలు తలమునకలుగా నడుస్తున్న నేపథ్యంలో అసలు వాళ్ళ కుమార్తె జైలుకి వెళ్ళి వచ్చారు కదా, ఆమె స్టేజ్ మీద నవ్వుతూ మా అందరితో జోక్స్ చేస్తూ మనం చూసాం. ఎవరు? కవిత మేడం. అంటే ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్ రివైవ్ కాగలదా? పునరుత్తేజం ఈ సభ ఇచ్చిందా, ఇవ్వగలదా? ఎంత మేర పునర్నిర్మాణం, పోగొట్టుకున్న ఓట్ పర్సంటేజ్ ఎంత రివైవ్ చేసుకోగలరు? అదే ఇక్కడ బీజేపీనేమో పువ్వుతో కొట్టారంట, కాంగ్రెస్నేమో కర్రతో టపటప బాధ వదిలిపెట్టారని ఇప్పుడు చర్చల మీద చర్చలు పెట్టారు. ఆయన స్పీచ్ని అంతా విశ్లేషిస్తూ ఏమంటున్నారు? మెయిన్ విలన్ కాంగ్రెస్సే అన్నాడు కదా.
తెలంగాణకి ప్రథమ విలను కాంగ్రెస్ అన్నట్లుగా ఆయన చెప్పి
మెయిన్ విలన్ కాంగ్రెస్ అయితే మరి దేవతను ఎందుకన్నావు సోనియాని?
గతంలో
ఇదే నోటితో కదా. నోరేమన్నా మారితే ఓ ఆ నోరు వేరు ఈ నోరు వేరు అనుకోవచ్చు. ఒకే నోటితో ఆ ఇంటికి వెళ్ళారు, కుటుంబ సభ్యులంతా వెళ్ళారు, పాదాభివందనం చేశారు, కలిసి భోంచేశారు కదా. అప్పుడు దేవత ఇప్పుడు విలన్ ఎలా అవుతుంది? ఇప్పుడు ఏంటి అది? అదేమంటే 56 69లో చంపించారు, లేకపోతే ఇంకేదేదో చెప్తారు. ఇప్పుడు ఆమె ఇచ్చిందని కదా అన్నది, తెలంగాణ ఇచ్చిన దేవత అని కదా. ఇప్పుడు వాళ్ళని గెలిపించింది ఎందుకు? సోనియాని తెలంగాణ ప్రజలు విఘ్నులు. వాళ్ళేంటి, వీళ్ళకు 2 సార్లు అవకాశం ఇచ్చారు, 10 ఏళ్ళు సీఎంగా చేశారు, వాళ్ళేంటి నిలబెట్టుకోలేకపోయారు, ప్రజల నమ్మకాన్ని కాలదన్నుకున్నారు. ఇప్పుడు వీళ్ళకి ఒకసారి ఇచ్చారు అవకాశం, ఎవరికి? రేవంత్ రెడ్డికి. ఇతను మరి కేవలం 15 నెలలే కదా. ఇప్పుడు ఆయన ఏంటి, ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నారు. మీరు 10 ఏళ్ళు, రేవంత్ది ఒక సంవత్సరమే. ఎలా మీరు అతన్ని కంపేర్ చేస్తారు? ఆయనకి ఇంకా 3.5 ఏళ్ళు టైం ఉంది. ఎవరికి? రేవంత్కి. అప్పుడు ఒక టర్మ్ని కంపేర్ చేయొచ్చు, మీరు ఫస్ట్ టర్మ్ ఎంత సాధించారు, ఈయన ఫస్ట్ టర్మ్ ఎంత సాధించారు అనేది చెప్పుకుని ఆయన మళ్ళీ నాకు సెకండ్ టర్మ్ అడుగుతాడు రేవంత్.
ఓకే.
మరి KCRకి 2 టర్మ్స్ ఎందుకు ఇచ్చారు, నాకు కూడా సెకండ్ టర్మ్ ఇవ్వాలనేది రేపు అతను రాబోయే నినాదం. రేవంత్ 2.0 అంటారు. బీజేపీ ఏమంటది, వాళ్ళకి 2 సార్లు ఇచ్చారు, ఇతనికి ఒకసారి ఇచ్చారు, మాకు ఒకసారి కూడా ఇవ్వరా అంటారు. డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు. ప్రజలు ఎటు మొగ్గుతారు?
బీజేపీకే కదా. ఏంది, ఒకవేళ కాంగ్రెస్ వద్దు అనుకుంటే, రేవంత్కి 2.0 వద్దు అనుకుంటే వాళ్ళ యొక్క చూపెట్టి వెళ్ళుద్ది, మళ్ళా BRS వైపు వెళ్ళే అవకాశం లేదు.
Bharatiya Janata
ఎందుకని 2 సార్లు ఇచ్చాము ఇక చాలు, ఇక్కడ ఇతనికి ఒకసారి ఇచ్చాం, రెండోసారి ఇద్దామా వద్దా అనేది నిర్ణయిస్తారు.
ఓకే.
ఇక అసలు ఇవ్వని భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గుతారనేది కనపడుతున్న సత్యం.
Bharatiya Janata పార్టీకి. Okay okay sir, thank you so much.